తమ్మునికి తెలుసు, తమ్ముని సంగతి అన్నకు తెలుసు. ఏదో నీ పాలి బంధుత్వం, నీ పాలి పాలి బంధుత్వం మానం కొట్టుకొని నువ్వు చెప్తలేవు. ఒకవేళ నువ్వు చెప్పని విడలా నిన్నే ఇప్పుడు దించదా చూడుకో.
రాఘవ రామచంద్ర చూసారమ్మ.
సరే
చూడబుట్టినోడే పక్కల పామైనాక వాళ్ళు ఏం చేస్తారు? రామ రామ రణ జయ భీమా తారక నామ దశరథ రామ రామ అయోధ్య రామ.
మండోదరిని మహిమలు తెలిసెను. మండోదరిని మహిమలు తెలిసెను. నిండుగా రామను శరణు నిండుగా రాముల శరణు జయగను. ఇందున వట్టి యునిట వహించితివి.
లే తపస్సు భంగం చెయ్యి. లే లే తపస్సు భంగం చెయ్యి.
మండోదరిని మహిమలు తెలిసెను. మండోదరిని మహిమలు తెలిసెను.
అందుకే సిగ్గు చూడాలి. నీకు సిగ్గులేదా? నీకు మానం లేదా? నీ మొగడు తపస్సు చేస్తాడు. ఆ తపస్సు ఆ తపస్సు భంగం చేయాలంటే మాకు దృష్టి కాదు, నువ్వే లేపుకో.
నాలా పానేసారా నాలా పానేసారా
గుద్దుతా కొడుతా
నాలా పానేసారా?
ఎక్కడ ఉన్నాడు ఇక్కడ రాదు. ఓ మీ ఎవరో మీ ఎవరో.
సరే సరే. కొమ్మలైన బాణసరిని కోతుల సంపాదించే గుహలో నా మునిగోలే ఊకుండా తగుల నీకు, గుహలో నా మునిగోలే ఊకుండా తగుల నీకు, బహువిధమ్ములోన నన్ను బాధించుతున్నరయ్యా, బహువిధమ్ములోన నన్ను బాధించుతున్నరయ్యా. కోతులు వచ్చినను కొంగు
బట్టి
కొంగుబట్టి గుంజబట్టే కొంగు బట్టి గుంజబట్టే కోతులు బట్టి నన్ను
కొంగుబట్టి గుంజబట్టే కోతులు వచ్చి
లెమ్ము లెమ్ము ప్రాణేశ శ్రీ విఘ్నేశ్వర స్వామి.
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 నా నాదా ప్రాణేశ్వర, నీ రోములు సాధించి నన్ను రక్షించు. లే లెమ్ము లెమ్ము.
సఖీ మండోదరి.
ఐ కుంభిని లోపల తండ్రి సూర్యుడను కుంభకర్ణుడను నే వినరో. విశ్వే జీవో తండ్రౌరో భూపత్ర బ్రహ్మ మా తండ్రౌరో. విశ్వే జీవో తండ్రౌరో భూపత్ర బ్రహ్మ మా తండ్రౌరా. ఓ దక్షిణ లంకను తండ్రిగా వేలిన తటకంఠుడు మా తండ్రౌరో. ఓ దక్షిణ లంకను తండ్రిగా వేలిన తటకంఠుడు మా తండ్రౌరో. ఓ విభీషణ నన్ను నామము కుంభకర్ణుడో. ఓ విభీషణ నన్ను నామము కుంభకర్ణుడరా.
విభీషణ
నాగలోకము పాలన చేసడు నాగరాజు మా మామౌరా.
నాగలోకమును పాలన చేసెడి నాగరాజు మా బావయురా.
నాగలోకమును పాలన చేసటి నాగరాజు మా మామౌరో.
నాగలోకమును పాలన చేసెడి నాగరాజు మా బావయురా.
నాగరాజు మా బావౌరో.
నాగరాజు మా బావయురా.
ఓ మండోదరి మా వదినలురో సుగంధి మా చెల్లెలురో.
మండోదరి మా వదినయురా, సుగంధియు నా చెల్లెలురా.
ఐ మండోదరి మా వదినలురో సుగంధి మా చెల్లెలురో.
ఎస్ ఆ గది మండోదరి మా వదినయురా, సుగంధియు నా చెల్లెలురా.
ఓ ఇంద్ర బ్రహ్మ వెలుగుల గలచిన ఇంద్రజిత్తు మా కన్న కుమారుడు.
ఇంద్ర చంద్ర దేవేంద్రుల గెలచిన ఇంద్రజిత్తు మావన్న కుమారుడు.
ఇంద్ర చంద్ర దేవేంద్రుల గెలచిన ఇంద్రజిత్తు మాయన్న కుమారుడు.
ఇంద్ర చంద్ర దేవేంద్రుల గెలచిన ఇంద్రజిత్తు మావన్న కుమారుడు.
ఓ లక్షల దండును హతమరచించిన హస్తయుడు మాయన్న కుమారుడు.
లక్షల దండును హతమరించిన అక్షయుండు మా అన్న కుమారుడు.
లక్షల దండును హతమరచించిన హస్తయుడు మాయన్న కుమారుడు.
లక్షల దండును హతమరించిన అక్షయుండు మా అన్న కుమారుడు.
అరే కుంభిని లోపల తంటి సూర్యుడను కుంభకర్ణుడను నే వినరో.
కుంభిని లోపల తండ్రి శూరుడను కుంభకర్ణుడను నే వినరా.
ఓ కుంభిని లోపల తంటి సూర్యుడను కుంభకర్ణుడను నే వినరా.
గది గది కుంభిని లోపల తండ్రి శూరుడను కుంభకర్ణుడను నే వినరా.
ఓ తమ్మిని చక్రం పగుటించిన నా నామము కుంభకర్ణుడరా.
చెంబుని చక్రం ఓడించిన నా నామము కుంభకర్ణుడరా.
ఓ తమ్మిని చక్రం పగటించిన నా నామము కుంభకర్ణుడరా.
చెంబుని చక్రం పగడించిన నా నామము కుంభకర్ణుడరా. అయ్యా మహాప్రభు, నీ యొక్క నామము, నీ యొక్క పూర్వస్థితి, నీ తల్లి పేరు, నీ తండ్రి పేరు విన్నవించు ప్రభుని.
నా నామము కుంభకర్ణుడు.
నీ కాళ్ళు పట్టుకుంటానే, నీ బాంచనే విన్నవించే.
నా నామ కుంభకర్ణుడు.
నీ యొక్క నామము కుంభకర్ణుడు. అయ్యా మరి ఇప్పుడు ఎక్కడికి పోతున్నవే?
ఇక్కడికి మా అన్న దగ్గరికి పోతా. నాకు
ఓహో, నీది మూడు నెలలు తింటావు, ఆరు నెలలు వండుకుంటావు.
నాకు నిరుత బాగా వస్తుంది ఇప్పుడు ఆరు నెలల నిరుత వాళ్ళకు
ఓహో, మూడు నెలలు అన్నం తిన్నావు, ఆరు నెలలు నిద్రపోవాలనా? ఇక వండుకుంటావా?
వండుకుంటా, బాగా వస్తుంది నిరుత.
ఏ ఇక భూపైట మంచం వెయ్యి. అయ్యా ఇక గిట్లయినా గిట్లయినంత ఇక ఎట్టుంటుందో సంసారం.
ఏ.
ఇక వండు. అరే ఇక ఇతడు లేవన్నంటే లేవాడు. ఇక మొత్తుకోరు అక్కడు పిలువరా.
ఆ మహారాజా,
ఓ కుంభకర్ణ మహారాజా, అవని పాంచర్రా. అరే తమ్ముడా, ఏమున్నదిరా ఎటు తప్పితే కాటే పడతాను. అరే ఇక ఇతన్ని లేపుడు మన నుంచి కాదురా. ఇక ఏం చేద్దామంటే ఏనుగల తోటి దొక్కియాలరా. ఇక ఏనుగలు దొక్కాలంటే ఇక ఏనుగలు తీసుకొస్తా. ఇక దగ్గర రారా. కొద్దిగా బొర్రుతేనే గిట్ల పడతాను కాదురా. ఓ కుంభకర్ణ రాజేంద్ర, దీనికేం కాదు అవుతుంది. ఓ నీ నిద్ర చల్లగుండా. అయ్యా నువ్వు ఎంత నూకినా దొరకలేదు లోపలికి. అరే ఇక శూలాలతోటి చెవుల్లో కొడతాం ఆ డుస్కు ఆ డుస్కు అన్ననే పొడుగా. అరే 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 ఈ చెయ్యికి దాట పడ్డరా, లేపర్రా లేపర్రా, ఇక నేను నన్ను లేపర్రా లేపర్రా లేపర్రా. అరే అరే ఇక బతకమురా. అరే ఒక్క కాలు లేపినా ముగ్గురం పడతాను, ఒక్క చెయ్యి లేపినా ఐదుగురం పడతాను. కానీ ఇతడు లేవాలంటే శూలాలతోటి చెవుల్లో పడిసినాము, ముక్కుల్లో పడిసినాము, ఏనుగలతోటి దొక్కిచ్చినాము, ఇతడు లేస్తలేడు. కానీ అరే ఏం చేద్దాంరా, అప్పుడు చేయమేమరా వాళ్ళని కొడుక, ఏం చేద్దాంరా, ఒక్కటి అది కాదు. కానీ అరే మనం ఏమి లేదు, మధుమాంసాలు తీసుకొచ్చి మధుమాంసాలు తీసుకొచ్చి గుమగుమ వండి ఈ యొక్క రావమ్మ కుంభకర్ణుని ముక్కు కాడ వాసన పెట్టినట్టయితే ఆ యొక్క వాసన చూసి లేస్తారా.
గుమగుమండి.
ఇక తీసుకొస్తాం రా. ఆ ఈ వాసన చూసి లేస్తారా. ఏ రసగుల్లా ఏ పట్టుకోరా రసగుల్లా. నిద్ర భంగం ఎందుకు చేసినామంటవా? అయ్యా కుంభకర్ణ రాజేంద్ర, మీ యొక్క అన్నగారైన రావణ రాజేంద్రుడు మిమ్మల్ని తోలుకొని రమ్మన్నాడు అయ్యా.
ఏయ్! ఆ. అలాగే పోదాంపా.
ఇంతమంది కుంభకారులు చూసినా కానీ ఇంత కట్టేకు దొడ్డి కట్ట మా ఇంటి వెనుకకురా.
ఆ నరులైన రాములతో మనకు యుద్ధం కలిగి ఉన్నది. ఇప్పుడే పోయి వారిని దుంచిరాము.
ఆ. ఆ రాముల మనకు కోరి
సహోదరా, మన చెల్లెలు వనంలో తిరుగుతుండగా ముక్కు చెవులు కోసిరి, అందుకనే వారి భార్య సీతను తీసుకొస్తుంది. అందుకొరకే మనకు యుద్ధం కలిగింది.
అన్నయ్య, వాళ్ళ భార్య వాళ్ళకి తీసి మన శరణం కొడదాంపా.
రే కుంభకర్ణ, ఇంతకుముందు ఇదే విభీషణ మాట్లాడినాడు, నువ్వు అలాగే మాట్లాడుతున్నవి, నిన్ను అలాగనే చేసేదాన్ని. వద్దురబ్బమ్ము, లేకుంటే నిన్ను ఖండించేదాన్ని.
ఆహా, ఈ దుర్మాసేదాచ ఆ రాముల వారి చేత నా పుణ్యం దొరుకు. పోతా.
అలాగే పోరాము.
ఆ విభీషణుడు పోయినట్టే యుద్ధమున
చీకాకు నిన్ను బట్టి మర్దించి చీమలవల నరిచద రాఘవా. హే రాఘవ, నీ కర రూపుడనైతే చీకాకు నిన్ను బట్టి చీమల నరసుంట రఘురామ నాతోని రణ మందున దిగ నిలువలేవు నాకు మందునా.
రఘురామ నాతోని రణమందున నిలువలేవు లక్ష్మణుడా. ఓయ్ సాగువ నా తట్టి బ్రహ్మత్వముని బట్టి, సాగువ నా తట్టి బ్రహ్మత్వముని బట్టి ఓయ్ బలతీర గాని వాడి చల్లగుండు, ఓ బలతీర గాని వాడి చల్లగుండు. ఓ రఘురామ నాతోని రణమందున నిలువలేవు లక్ష్మణుడా.
ఏ రాఘవ, రాఘవ, ఈ భూమిమాతనే నిలవలేవు, నా ఎదురుగా నిలవలేవురా.
నిన్ను దుడుమాడుటకు నేను సెలవిచ్చింది.
నిన్ను దుడమాడుటకు నేను
అనుమాన
అనుమాన పడి నీవు హదరి వెనుకకు పోకు, అనుమాన పడి నీవు హదరి వెనుకకు పోకు. భూమిని నిన్ను ఎప్పుడెప్పుడు వెనుకకు ఉంచేదా, భూమిని నిన్ను ఎప్పుడెప్పుడు వెనుకకు ఉంచేదా. తనుజాతములను తెన్నారు నిన్ను దుడమాడుటకు నేను సెలవిచ్చితే.
ఏయ్!
రాక్షసాలవా, నీలాంటి ప్రజ్ఞలు, నీలాంటి దుర్మార్గుల ఇంతమందిని హతమార్చాను.
ఏ నరారవా! నువ్వు చూడు, ఇది మా చిలికాని మీరు చూడు మహారణమందున ప్రకటించు. ఓ ఇది మా చిలికాని మీరు చూడు మహారణమందున ప్రకటించు. మళ్ళీ నిన్ను మరికంగా హస్తము నానను, మళ్ళీ నిన్ను మరికంగా హస్తము నానను. మూడు తప్పల బట్టి పొడి పొడి పరికెదా. ఓ నిన్ను మా చిలికాని మీరు చూడు మహారణమందున ప్రకటించు. ఓ నిన్ను మా చిలికాని మీరు చూడు మహారణమందున ప్రకటించు.
రాక్షసాలవా,
నా అనుతిని వాళ్ళకైనా అక్రమంగా నేను పిండి పిండి పడిక చూడుగా
రాక్షసారమా, పద్యాలందరికీ ఇట్లు బలం వచ్చింది నిన్ను అక్రమం మరి మారినే గంతిని. అగ్రముగా నిన్ను అక్రమం మరి మారినే గంతిని. అగ్రముగను నిన్ను అగ్ని వస్త్రముచే, అగ్రముగను నిన్ను అగ్ని వస్త్రముచే, భంగముగను నిన్ను బ్రహ్మాండములందు, భంగముగను నిన్ను బ్రహ్మాండములందు. దుర్మార్గులా, నీలాంటి పద్యాలను గొప్ప వాళ్ళని ఎంతో మంది చూసినా.
నిన్ను లేకుండా నన్నెవరు నీ పని మాట లేకుండా తన్నెవరు? ఓ నిన్ను లేకుండా నన్నెవరు నిన్ను పని మాట లేకుండా తన్నెవరు? ఓ పనికూని మత్తిరు పారిపోక నిలువు, పనికూని మత్తిరు పారిపోక నిలువు. ఓ మిని వద్ద ఇంకా నీ తానవు. ఓ నిన్ను లేకుండా నన్నెవరు నిన్ను పని మాట లేకుండా తన్నెవరు? నిన్ను లేకుండా నన్నెవరు ఇతరుల పరిమాత లేకుండా అలా నామ కుంభకరా.
సవినయముగా హిందూ సమరమునాయి భూమిని తుంచిన మూలమున. సవినయముగా హిందూ సమరమునాయి భూమిని తుంచిన మూలమున. అవతారం ఎత్తింది అసురుల కొరకాయి, అవతారం ఎత్తింది అసురుల కొరకాయి. అవని కర్త గురి హరి అంతు తెలివి, అవని కర్త గురి హరి అంతు తెలివి. రాక్షసారమా, నీలాంటి దుర్మార్గులనే దుంచట కొరకై నేను అవతారం ఎత్తినాను. ఇదిగో బాణం వస్తున్నా, కాసుకో.
Come on, ready?
నరుండ వైకావరంబున పల్సురుండవై రంబున. అరే నరపశువా, నరుడవు నీవు, నన్ను ఎలా జయించగలవు?
దురంకారి, అరే దురంకారి రాక్షసమా, కసిమతాల కరమున నీ దశ శిరంబులు రంబునా, కసిమతమ్ములు కరమున నీ దశ శిరంబులు రంబునా, విసికములతే కసి దిరంగన్, విసికములతే కసి దిరంగన్, విశాలరుంగ వసూద గుంచల, విశాలరుంగ వసూద గుంచల, కసిమతమ్ములు కరమున నీ దశ శిరంబులు రంబునా. ఆహా దురంకారి, నా బాణముచే నీ పది శిరములు పడగొట్టేదా చూడును. పడగొట్టినా కానీ నువ్వు మరణిస్తాడంటున్నావు కదా.
దారదాములాక గజుండ వైపు రమ్ము చేయుని రంగున, దారదాములాక గజుండ వైపు రమ్ము చేయుని రంగవో, ఓ ధరా కల్పగురు తీరా గౌడను మరవక దుంచద మదిలో నమ్మి, మరవక దుంచద మదిలో నమ్మి.
ఒరే రాక్షసవా,
రే నరపశువ, నువ్వెంత పోయినా కానీ నీ ధరణి మాత్రం ఇవ్వను.
నీ ధరణి మాత్రమే ఇవ్వరు.
ఒరే రాక్షసవా దురంకారి,
నిత్య సూర్వత
నిత్య నిరతే నెగడుదేని, నిత్య నియతిసే నెగడుదేని, దశరథుని పుత్రుడన్నను ధనరుదేని, దశరథుని పుత్రుడన్నచు ధనరుదేని, కళ్ళ మీద శానతలవు గానుదేని, మడయగాడు వీడు బ్రహ్మస్త్రమునకు. ఆ
రావణుడు వీకిండా?
విరుచిన బ్రహ్మ మంత్రముచే మరణం మరణించదా.
శ్రీరామ
జనరూపా నీకు వందనములు శ్రీరామ, జనరూపా నీకు వందనములు శ్రీరామ, కరుణాదయాకర వందనములు శ్రీరామ. రామచంద్ర, నా పనితోటి నన్ను కూడా సంహరించు, లేదా పతి దైవం లేకుండా వరము ప్రసాదించు, నా కోరికలు నెరవేరు. ఏ మండోదరి, నువ్వు ఎల్లకాలము చిరకాలము నువ్వు ముత్తాతమైన ఉండుగాక.
అదిగో ఆ యొక్క విభీషణుడు రావణాసురుని తమ్ముడు.
ఒకసారి ఆ యొక్క శివుడు తెచ్చి ఆ రావణాసురుని పాత్రలో వేయము.
అవును,
ఎప్పుడు ఈ మండోదరి చిరకాల ముత్తాత ఉండుగాక. హనుమంత భాగ్యవంత.
రాఘవ రామచంద్ర, మీరను విధముగానే నేను అలాగే తెచ్చి గట్లను మోసేవాడు.
అదిగో ఎవరే కాని భర్త మరణమైన విధవ కాదు, కాట్నము కాలిన తరుప తదుపరే కాలి కాట్నము సల్లారిన తరు తదుపరే
నీ అన్నగారు రావణాసురుని వధించాను కాక నీకు పట్టాభిషేకం కడతానని నేను మాటిచ్చిన కదా, నీకు ఇప్పుడు పట్టాభిషేకం గావించదా.
రామచంద్ర మహారాజుకు సీత హనుమానికి మహారాజు.
జై జై జై.
ఆ పూలమ్మ బంగారు శాలువలు, బంగారు శాలువలు. ఇదిగో తండ్రి.
జై రాజా రామచంద్ర మహారాజ్ కి.
జై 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 రామ జానకి రామ జానకి రామ, ఆహా రామ అయోధ్య రామ, పావన రామ పట్టాభి రామ, రాఘవ పావన రామ పట్టాభి రామ, ఆహా రామ అయోధ్య రామ. శ్రీ రామచంద్ర మహారాజుకి అదిగో అక్కడ విభీషణునికి పట్టాభిషేకం కట్టి ఆడికెళ్ళి ఆ యొక్క కిష్కిందకు పోవుచున్నారు.
హనుమంతుని కాదు అది, మన సుగ్రీవుని. అదేం సుగ్రీవుని.
వస్త్రాలు తప్పు ఇంకే
ఐదు పావు అయితే ఉంది టైం.
కాదు కాదు చూసిన.
వాడు.
ఏ బాగుంది పర్లేదు.